ఓం శ్రీ మాత్రే నమః. సాక్షాత్తు ఆ శివయ్య వృషభ రాశి వారి తలరాతని మార్చబోతున్నాడు. అక్టోబర్ నెల మొదటి వారంలో ఒక వ్యక్తి కారణంగా ఊహించని మార్పులు మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా కలలు కూడా ఊహించలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి జాతకులు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దండి. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి చక్కటి మార్పులు అయితే చూస్తారు. శుభ ఫలితాలు ఉంటాయి. మంచి మంచి పనులు చేపడతారు. కీలక విషయాల్లో పురోగతి ఉంటుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శుభప్రదం. ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా వెంటనే విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన లాభం, ధనాదాయం, భూగృహ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఎదురు చూసిన పని పూర్తి అవుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. దైవ బలం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ముందుకు నడిపిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి ఖచ్చితమైన మార్పులు అయితే చూస్తారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా వ్యాపార రంగంలో సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ ఏడాది ప్రారంభం నుండి కూడా ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి చూస్తారు. మీ యొక్క వ్యాపారం కూడా పుంజుకుంటుంది. శనిదేవుడు పదవ స్థానంలోకి మారే సమయంలో మీకు కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు జరుగుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమయం మంచి లాభాలు అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యారంగంలో చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. సానుకూల శక్తి స్థాయిని మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం మరింత మెరుగ్గా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వృషభ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా మారబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చక్కటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏదైనా పనిని మొదలు పెడితే ఆ పని పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టారు. ఈ రాశి వారు వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. గృహలాభము, వస్తులాభము, వస్త్రలాభము కలుగుతుంది. విద్యార్థులకు అన్ని విధాలుగా కూడా చక్కటి శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఈ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగును. స్వల్ప అనారోగ్య సూచనలు కలిగినప్పటికీ సమస్యల నుండి మీరు బయటపడతారు. నూతన గృహము, విదేశీ ప్రయాణాలు, ఇంటి యందు శుభకార్యాలు వంటివి కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు లాభిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరము. సినీ రంగం, మీడియా రంగాల వారికి ఈ ఏడాది కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ధనలాభము, వస్తులాభము వంటివి కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు ఈ ఏడాది శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం, శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయం దర్శనం వలన మరిన్ని ఫలితాలు అయితే మీరు పొందవచ్చు. ఈ రాశి వారి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు పునాది వేయడానికి అనుకూలమైన సమయము. ఈ మాసం నందు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఇతరులతో ఆచితూచి సంభాషించాలి. ధన వ్యయం నందు వ్యసనాలకు ఖర్చులు అధికంగా ఉంటాయి. మిత్రుల సహకారం ఉంటుంది. దైవ దర్శనము చేస్తారు. శుభకార్యాలకు ప్రయత్నాలు చేస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. మీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకి ఏమాత్రము లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా వర్తిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే గుణం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులు ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని వీరు కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.